అందరికీ నమస్తే అండి. నా పేరు సహదేవ్ తాడి. ఈరోజు కార్పొరేట్ స్కూల్స్లో చూస్తే పిల్లలు బుక్స్ ఫీజు కానీ అలాగే స్కూల్ ఫీజు కానీ చాలా అధికంగా వసూలు చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే books fees fourth class standard పిల్లవాడికి ఎనిమిది వేల రూపాయలు బుక్స్ ఫీజు తీసుకోవడం జరిగింది. కనీసం తల్లిదండ్రులు ఆ బుక్స్ సంబంధించి దాని మీద ఉన్న ఎంఆర్పి రేట్లు చూడకుండా వారు ఏదైతే ఎనిమిది వేల రూపాయలు ఆ ఎనిమిది వేల రూపాయలు కట్టడం జరిగింది. అలాగే ఫస్ట్ స్టాండర్డ్ ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇలాగా వసూలు చేస్తున్నప్పుడు కనీసం తల్లిదండ్రులు ఎందుకు ఇంత అమౌంట్ తీసుకుంటున్నారు అని అడిగే ప్రసక్తి లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మనకి అక్కడ ఏదైతే బుక్స్ ఇచ్చారో ఆ బుక్స్ పైన ఎంఆర్పి రేట్లు ఉన్నాయి. ఆ రేట్లన్నీ కాల్కులేషన్ చేస్తే నాకు తెలిసి పద్దెనిమిది వందలు రెండు వేలు. కానీ ఎనిమిది వేల రూపాయలు ఎందుకు తీసుకున్నారు అని కనీసం తల్లిదండ్రులు అడగట్లేదు. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ మన ఏదైనా ఒక షాప్కి వెళ్తాము. ప్రతి షాప్లో కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ కొంటాం. ప్రతి ఐటెం కూడా ఇంత రేటు ఇంత రేటు అనేసి ఉంటుంది. ఆ రేటు కాల్కులేషన్ చేసి టోటల్ అమౌంట్ ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు. మీరు ఫోర్త్ క్లాస్ స్టాండర్డ్, ఆ ఫోర్త్ క్లాస్ స్టాండర్డ్ బుక్స్ విన్ని ఆ బుక్స్కి సంబంధించిన అమౌంట్ అంటే ప్రతి బుక్కి ఒక బుక్ మీద త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉన్నా అవన్నీ సంబంధం లేదు. ఫోర్త్ క్లాస్ స్టాండర్డ్కి ఎయిట్ థౌజండ్ రూపీస్ పే చేయండి, ఫస్ట్ క్లాస్ స్టాండర్డ్కి five thousand five hundred rupees pay చేయండి. సార్ ఎందుకు ఇంత అమౌంట్ పే చేయాలని అడిగితే సమాధానం లేదు. సార్ అది మా చేతిలో లేదు, పైన వాళ్ళు మాకు ఇచ్చారు మేము ఇస్తున్నాం అంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా, మీరు ఈరోజు పిల్లల దగ్గర ఇంత అమౌంట్ వసూలు చేస్తున్నారు, అక్కడ ఎంఆర్పి రేట్లు చూస్తే పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయలు ఉంది, మరి మిగతా సొమ్ము అంతా మిగతా డబ్బు అంతా మీ ఖాతాలోకి వెళ్తుందా అని అడిగాం. లేదు సార్ మాకు ఈ విషయం అయితే తెలియదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే ఎంత సమాజంలో అంటే ఎవరు ఏం చెప్పినా అంటే మనం ఏం చేస్తే అది చెల్లిపోతుంది అనే ఉద్దేశంతో కార్పొరేట్ సంస్థలు పనిచేస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి తల్లిదండ్రులారా ఒక్కసారి ఆలోచించండి, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ప్రతి తల్లిదండ్రులకి పిల్లలు మంచి చదువులు ఇవ్వాలి, వాళ్ళు మంచి భవిష్యత్తు తీసుకెళ్ళాలి అనే ఆలోచన మంచిదే. కానీ చాలామంది ఈ కార్పొరేట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్లో చదివించాలి అంటే డబ్బు లేక, అలాగే స్కూల్ బుక్స్ కొనలేక చదివించలేని పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది పిల్లలు మంచి చదువులు చదవాలి అనేసి. ఈరోజు కార్పొరేట్ సంస్థలు ఏమైపోయాయంటే ఎవరైతే ఎక్కువ డబ్బు వసూలు చేస్తారో వాళ్ళు స్కూల్స్లో చదువు బాగా చెప్తారు అనే ఆలోచన కొంతమందిలో ఉంది. దయచేసి అలాంటి ఆలోచనలు తీసేయండి. దయచేసి ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే బుక్స్ సంబంధించి ఆ అమౌంట్ అయితే అంత అవ్వదు. దయచేసి ఒక్కసారి మీరు మాట్లాడండి, మీరు తీసుకున్న బుక్స్ కాల్కులేషన్ చేసుకోండి, ప్రతి బుక్ కాల్కులేట్ చేయండి. చేసిన తర్వాత ఇంత అమౌంట్ అయినప్పుడు ఇంత అమౌంట్ ఎందుకు తీసుకుంటున్నారని అడగండి. ఇంకోటి చూ ఇంకో ఇంకా చెప్పాలంటే మీ బిల్లు పైన కూడా ఎక్కడ కూడా పలానా బుక్కి ఇంత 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 అని మీకు క్లారిటీగా ఇవ్వరు. అలాగే మరి గవర్నమెంట్కి సంబంధించి జిఎస్టీ ఎస్టీ ఈ జిఎస్టీలు కానీ ఇవి కానీ ఏమీ దాని మీద చూపించకుండా బిల్ మీద డైరెక్ట్ అమౌంట్ ఇస్తే మరి మరి ప్రభుత్వం వారు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. దయచేసి తల్లిదండ్రులు అలా అడగండి, అడిగి ఆ బుక్స్ రేట్లు ఎంత ఉన్నాయో ఏంటో తెలుసుకుని కట్టండి. ఈ ఈ బుక్స్ ఫీజు విషయంలో కానీ కాలేజీ ఫీజు విషయంలో మేము మాట్లాడటం జరిగింది. సో వీలైనంత వరకు త్వరలో మన డిఈఓ గారిని కలవడం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ ఈ విషయాన్ని ఎంఈఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి పిల్లల భవిష్యత్తు వాళ్ళు మంచిగా చదువుకోవాలి, కానీ వాళ్ళ అవసరాలని రక్తంలా పేల్చొద్దని.